అపార్థం అన్ని అనర్థాలకు మూల కారణం. దానికి అనుమానం తోడైందంటే జీవితాలే నాశనమవుతాయి. ప్రాణ స్నేహితులు సైతం పగ పెంచుకొని ప్రాణాలు తీసుకునే వరకు వెళుతుంది. సరిగ్గా నంద్యాల జిల్లాలోనూ ఇదే జరిగింది. కష్టాల్లో ఉన్న స్నేహితుడికి సాయం చేద్దామని భావించడమే అతనికి శాపంగా మారింది. అయ్యో పాపమంటూ ఆ కుటుంబానికి ఆసరా ఉన్న సావాసగాడి సహచర్యాన్నే అనుమానించి అవమానించాడు. దీంతో మాటామాటా పెరిగి ఒకరు హత్యకు గురికాగా మరొకరు జైలు పాలయ్యారు.
నంద్యాల జిల్లా బేతంచెర్ల మండలం ఆర్ఎస్ రంగాపురానికి చెందిన మహబూబ్ బాషా, మదన్ భూపాల్ మంచి స్నేహితులు. వేరువేరు మతాలకు చెందిన వారైనా ఎంతో ప్రేమగా ఉండేవారు. ఇద్దరికీ ఒకరిపై ఒకరికి ఎంతో నమ్మకం ఉండటంతో పదేళ్లుగా కలిసి ఇద్దరూ చిన్న చిన్న వ్యాపారాలు చేసేవారు. పాత సామాన్ల వ్యాపారం చేస్తూనే అక్రమ మద్యం విక్రయించేవారు. ఈ కేసులో ఇరువురూ పట్టుబడి జైలుకు కూడా వెళ్లి బెయిల్పై బయటకు వచ్చారు. జైలు నుంచి వచ్చిన తర్వాత కూడా మహబూబ్ బాషా బుద్ధి మార్చుకోలేదు. మళ్లీ అక్రమ మద్యం విక్రయిస్తూ మరోసారి పోలీసులకు పట్టుబడి జైలుకు వెళ్లాడు. దీంతో స్నేహితుడిని ఎలాగైనా బయటకు తీసుకురావాలని భావించిన మదన్ భూపాల్ బెయిల్ కోసం ప్రయత్నాలు చేశాడు. ఈ క్రమంలో జైలులో ఉన్న భర్త వద్దకు మహబూబ్ బాషా భార్యను తన బైక్పై ఎక్కించుకుని తీసుకెళ్లాడు. పలుమార్లు ఒకే బైక్పై వారిద్దరూ రావడాన్ని గమనించిన బాషా అనుమానం పెంచుకున్నాడు. తాను లేని సమయంలో భార్యతో మదన్ భూపాల్ వివాహేతర సంబంధం పెట్టుకున్నాడని భావించి కక్ష పెంచుకున్నాడు. జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇదే విషయంపై మహబూబ్ బాషా పదే పదే స్నేహితుడు భూపాల్తో గొడవ పడేవాడు. ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకోకుండా శత్రుత్వం పెంచుకున్నాడు. దీంతో ఇరువురు బద్ధ శత్రువులుగా మారిపోయారు. మహబూబ్ బాషా స్నేహితుడికి ఫోన్ చేసి బూతులు తిట్టడంతో మదన్ భూపాల్ కోపంతో రగిలిపోయాడు. ఆవేశంగా బాషా ఇంటికి వచ్చి ఒంటరిగా ఉన్న అతనిపై దాడి చేశాడు. బల్లెంతో పొడిచి రోకలి బండతో కొట్టి చంపేశాడు.
మహబూబ్ బాషా కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. నిందితుడు మదన్ భూపాల్ను అరెస్టు చేసి రిమాండ్కు పంపారు.
మదన భూపాల్, మహబూబ్ బాషా అనే ఇద్దరు ఫ్రెండ్స్ వీళ్ళు. వాళ్ళు గత పది సంవత్సరాలు ఒకటే వీధిలో ఉంటారు, బాగా స్నేహంగా ఉండేవారు. ఇంకొక ఎక్సైజ్ కేసులో ఈ మహబూబ్ బాషా అనే వ్యక్తి, మదన భూపాల్ స్నేహితుడు, రిమాండ్కి పోవడం జరిగింది. వెళ్ళినప్పుడు ఈ బెయిల్ కోసము ఈ మదన భూపాల్ మరియు ఈ మహబూబ్ బాషా వైఫ్ వీళ్ళు కలిసి చాలాసార్లు అతను బెయిల్కి ప్రయత్నించడం జరిగింది. కలిసి తిరగడం కూడా జరిగింది వాళ్ళిద్దరు. సో దీనికి సంబంధించి ఈ జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత మదన భూపాల్కి సో ఈ మహబూబ్ ఈ మహబూబ్ బాషాకి మదన భూపాల్తో అక్రమ సంబంధం ఉంది భార్యతో అనే ఒక అనుమానం విపరీతంగా ఉండేది. ఆ అనుమానంతో భార్యను కొట్టడం, ఆమెను వేధించడం చేశాడు మహబూబ్ బాషా. దాని తర్వాత ఇతనికి కూడా ఎవరైతే మదన భూపాల్ ఉన్నాడో అతనికి కూడా ఫోన్లు చేసి తిట్టడము ఇది జరిగింది. కానీ అతనికున్న మెయిన్ మహబూబ్ బాషాకి అనుమానం ఏమంటే, నేను జైల్లో ఉన్నప్పుడు ఇతను నా భార్యతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు, వీళ్ళిద్దరూ కలిసి నా బెయిల్ ప్రయత్నించారు అనేది బలమైన అనుమానం అతని మనసులో ఉంది. దాని నుంచి మొన్నటి రోజు ఈ మహబూబ్ బాషా ఫోన్ చేసి మదన భూపాల్ని తిట్టడం జరిగింది. ఆ టైంలో అతని భార్య మహబూబ్ బాషా భార్య ఇంట్లో లేదు. ఇతను ఒక బరిసె తీసుకొని వచ్చి మదన భూపాల్ తిట్టాడనే కోపంతో ఆ బరిసెతో ఇతన్ని భుజాలపైన పొడవడం జరిగింది. అతను కింద పడిపోయిన తర్వాత రోకలి బండ తీసుకుని తల మీద కొట్టడం జరిగింది. దాని నుంచి ఇతను చనిపోవడం జరిగింది మహబూబ్ బాషా. ఇమ్మీడియట్గా మేము అతన్ని పట్టుకున్నాము, మదన భూపాల్ని. అతను కూడా రిమాండ్ చేయడం జరిగింది. కాకపోతే అక్రమ సంబంధం ఉంది అని ఒక అనుమానంతో ఇదంతా జరగడం జరిగింది. దీనివల్ల ఒక ప్రాణం పోవడం జరిగింది.
బాషా హత్యకు వివాహేతర సంబంధం, అనుమానాలే కారణమా లేక వ్యాపార లావాదేవీల వ్యవహారమా అన్నది పోలీసుల దర్యాప్తులో తేలనుంది.